నిజంగా చావు ఎవరి ద్వారా వచ్చేదుందో, ఎలా వచ్చేదుందో కూడా ఎవ్వరికి తెలియదు నిజంగా చెప్పాలంటే. అందులో దారుణమైన విషయం ఏంటంటే, తన కొడుక్కి తన ద్వారా చావు వస్తుందని గ్రహించలేని తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఏంటి తన తల్లి కొడుకును ఎలా చంపుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారా? అంటే కావాలని చంపలేదు. డీటెయిల్స్కి వెళ్తే కనుక సూర్యాపేట లోని మిర్యాలగూడలో గణేష్ అనే అబ్బాయి ఫుల్ ఫీవర్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆ అబ్బాయికి సుమారు 19 సంవత్సరాలు ఉంటాయి. సో హాస్పిటల్లో జాయిన్ అయితే కనుక హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కనుక డాక్టర్ ఏమన్నాడంటే, ఇమీడియట్గా ఫీవర్ తగ్గడానికి పారాసెటమాల్ టాబ్లెట్ వేయండి అని చెప్పేసి వేశారంట. సో ఆసుపత్రి మొత్తం వెతికినా కూడా ఎక్కడా కూడా ఒక బాటిల్ చుక్క నీరు కూడా దొరకలేదు. అయితే అలా వెతుకుతూ వెతుకుతూ ల్యాబ్లోకి వెళ్ళింది తను. ల్యాబ్లోకి వెళ్తే అక్కడ ఒక క్యాన్లో ఫార్మాడిహైడ్ అనే ఫార్ములాకు సంబంధించి ఒక రసాయనం అనేటువంటిది ఉంది. అయ్యో ఇది మంచినీళ్ళే కావచ్చు అని చెప్పేసి ఆ అబ్బాయికి తాగుపించిందంట ఆ అమ్మ. ఆ తల్లి తాగించేసరికి 2 గుటకలు తాగాడో లేదో ప్రాణాలు వదిలేశాడు. ఏమైంది ఇంత సడన్గా ఒకటేసారి పడిపోయిందని చూసేవరకల్లా, ఏంది ప్రాబ్లం అని చూసేవరకల్లా ఆ ఫార్మల్ డీహైడ్ అనే కెమికల్ ద్వారా లోపల తీవ్రంగా అతనుకు అస్వస్థత అయ్యి చనిపోయాడంట. కానీ ఆ తల్లి ఊహించలేదు తను తన అబ్బాయికి ఇచ్చేది మంచినీళ్ళు అనుకొని చెప్పేసి ఇవ్వడంతో ఈ వాటర్ తాగానే తను చనిపోయాడు. ఆ కెమికల్ తాగానే తను చనిపోయాడు. ఎంత దురదృష్టం అసలు నిజంగా చెప్పాలంటే. తన చావు, తన కొడుకు చావు ఒక తల్లి చేతిలో చనిపోవడం అంటే చాలా అసలు చాలా బాధగా ఉన్నటువంటి విషయం. ఈ విషయం తెలుసుకున్నటువంటి తల్లి ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. ఇదంతా పక్కన పెడితే కనుక ఒక హాస్పిటల్లో మంచినీరు ఉండవా? మంచినీళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. సో మ్యాండేటరీ మంచినీళ్ళు అనేది కంపల్సరీగా పెట్టాల్సినటువంటి ఒక డ్రింకింగ్కి సంబంధించింది ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి అంశమే. కానీ వాటర్ లేకపోవడం వల్ల ఈ ఫార్మల్ డిహైడ్ అనే ఒక కెమికల్ ద్వారా ఆ అబ్బాయి చనిపోయేసరికి ఆ తల్లి బాధ అసలు చెప్పలేనంత దారుణంగా తయారైంది. దీనికి సంబంధించి కూడా పోలీసు వాళ్ళు వారు కేసు నమోదు చేయడం జరిగింది. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఏదేమైపోయినప్పటికీ కూడా చావు ఎవరి ద్వారా వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఎవరు కూడా ఊహించలేరు అనే దానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నాను. దీనికి సంబంధించి మీరేమనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి.